అందరూ అంటుంటారు మేడం సూరత్ నుంచి ఓన్లీ కలెక్షన్స్ పంపుతారు అంటారు, కానీ సేమ్ కలెక్షన్స్ పంపరు అని. బట్ అలా కాదు, మన దగ్గర అలా అస్సలకే కాదు. ఈ రోజు మీకోసం నేను ఏం చూపిస్తానంటే, ప్రతిరోజు కలెక్షన్స్ తోటే వస్తాను కదా, బట్ ఈ రోజు నేను కలెక్షన్స్ తోటి రాను. అది కూడా Mansarovar Fashionలో ఏదైతే క్రౌడ్ ఉందో అది చూపిస్తాను మీకు. లైవ్ రివ్యూ అండ్ మన లైవ్ కస్టమర్స్ ఎవరైతే వచ్చారో వాళ్ళతోటి రివ్యూ ఇస్తాను. మనం చూసింది చూసినట్టు పంపుతాము, అది మీకు తెలుసు. Mansarovar Fashionలో ఇంకా మనకి పార్సల్ టు పార్సల్స్ ఎలా వెళ్తాయో అవి మన వీడియో చూసి కామెంట్స్లో మేడం రివ్యూ అంటే ఎలా ఉంటుంది అంటే కస్టమర్స్ లైవ్ వస్తారా రారా, సూరత్కి వచ్చి పర్చేసింగ్ చేస్తారా లేదా అని అందరు అంటుంటారు. మన దగ్గర వచ్చి ఇగో ఇలా పార్సల్స్ టు పార్సల్స్ వెళ్తాయి. ఇంకా మీ అందరికీ తెలుసు Mansarovar Fashionలో మనకి ఏ టైప్లో కలెక్షన్స్ దొరుకుతాయని. ప్రతిరోజు మీకోసం నేను కలెక్షన్స్ తోటే వచ్చాను. బట్ ఈరోజు కలెక్షన్స్ అనేది కాదు, మన వీడియో చూసి తెలంగాణ ఆంధ్ర కాదు తమిళ కస్టమర్ ఇక్కడ కూర్చొని కొన్ని లక్షల మాల్ పర్చేసింగ్ చేస్తున్నారు. వాళ్ళతో నేను మాట్లాడిపిస్తాను, లైవ్లో మాట్లాడండి, చూద్దాం రండి. ఒకసారి వచ్చి వాళ్ళతో మీరు మాట్లాడండి. వాళ్ళకంటే మన తెలుగు రాదు, బట్ వాళ్ళ తమిళ్లో రివ్యూ ఇస్తారు, మనం అడుగుదాం. సార్ कैसे लगा आपको यहाँ का कलेक्शन वो सब?
கலெக்ஷன்லாம் நல்லா இருக்குது. ஆக்சுவலாக நாங்கள் பார்த்தீங்கன்னா தமிழ்நாடுலேருந்து வந்திருக்கோம். ஆட்டோ டிரைவர் தான் வந்து இங்கே ரெக்கமெண்ட் பண்ணார் எங்களுக்கு, இந்த கடை நல்லா இருக்குன்னு சொல்லிட்டு வந்தோம்.
हाँ।
நாங்கள் பர்ச்சேஸ் பண்ணியிருக்கோம். எல்லாமே ஓகே தான் கலெக்ஷன். நீங்கள் வரதா நேரில் வந்து பாருங்கள், பிடிச்சிருந்தா எடுத்துக்கோங்க.
ओके, आप कितने का परचेसिंग किए आप यहाँ पे? How many amount?
Actually we are around 6,000
हाँ,
purchase, 6,000
okay. आपके सामने पार्सल्स पैकिंग हो रहा है ना?
பார்சல்லாம்.
ఓకే. అంటే వాళ్ళకి లాంగ్వేజ్ ప్రాబ్లం, మనకి వాళ్ళకి తెలుగు రాదు, వాళ్ళు తమిళ్ కస్టమర్స్ మన వీడియో చూసి వచ్చారు. ఇంకా వాళ్ళు ఏవైతే పార్సల్స్ వాళ్ళు ఏవైతే పర్చేసింగ్ చేశారో వాళ్ళ ముందటనే మనకి పార్సల్స్ అనేది ఈ టైప్లో రెడీ అయ్యాయి. అదే వాళ్ళు తమిళ్లో మీకు చెప్తున్నారు. ఈ టైప్లో మీరు ఏ పర్చేసింగ్ చేసుకున్నా కానీ, ఒకవేళ ఆన్లైన్లో పర్చేసింగ్ చేసుకున్నా కానీ, మీ ముందటనే మీరు వీడియో కాల్లో కూడా ఉండి కూడా మా పార్సల్స్ అనేది రెడీ చేపించుకోవచ్చు. ఇంకా మనకు వచ్చి ఇక మనకి పార్సల్స్ గురించి మాట్లాడాలంటే మీ అందరికీ తెలుసు, Mansarovar Fashionలో వచ్చి లైవ్ పర్చేసింగ్ ఉంటుంది. ఇంకోటి వచ్చి ఆన్లైన్లో పర్చేసింగ్ చేసుకోవాలంటే వాళ్ళు వచ్చి వీడియో కాల్లో కూడా పర్చేసింగ్ చేసుకోవచ్చు. వీడియో కాల్లో రాని వాళ్ళకు ఫొటోస్ కూడా ఉంటాయి. ఇంకా ఈ రోజు వాళ్ళు ఏవైతే కలెక్షన్స్ తీసుకున్నారో అవి నేను చూపిస్తాను. ఇంకా ఆలస్యం చేయకుండా ఇక్కడికి రండి. మన తమిళనాడులో మనకి సౌత్లో ఆంధ్ర తెలంగాణనే కాదు, మన కాడ ప్రతి ఒక్క దగ్గరికి కలెక్షన్స్ వెళ్తాయి. మన కాడ వచ్చి కాటన్ కలెక్షన్స్, ఇగో ఏవైతే కలెక్షన్స్ ఉన్నాయో ఇవన్నీ వాళ్ళు పర్చేసింగ్ చేసిన కలెక్షన్స్, బుటిక్ కలెక్షన్స్, మళ్ళీ వచ్చి పట్టు కలెక్షన్స్, ఇవన్నీ వాళ్ళ ముందట చూపించి కౌంట్ చేసి వీళ్ళు పార్సల్స్ అనేది తీస్తున్నారు. ఇక్కడికి వచ్చి చూడొచ్చు, బిల్లింగ్ కూడా మనకి వాళ్ళ ముందటనే ప్రతి ఒక్క దగ్గర పర్చేసింగ్ చేస్తే బిల్ ఏదైనా వైట్ పేపర్లో రాసి ఇచ్చేస్తారు, మీ అమౌంట్ ఇంత అయింది. మన దగ్గర అలా కాదు, ఏదైతే వాళ్ళు పర్చేసింగ్ చేశారో వాళ్ళ ముందటనే బిల్ అవుతుంది, అది కూడా వచ్చి మెయిన్ GST bill. ఇంకా ఇవన్నీ కలెక్షన్స్ ఏవైతే మీరు చూస్తున్నారో ఈ రోజు వాళ్ళు లైవ్ పర్చేసింగ్ చేసుకుంది. ఇంకా మీరు కూడా ఇలాగే Mansarovar తోటి కనెక్ట్ అయ్యి కలెక్షన్స్ తీసుకోవాలంటే ఎక్కడికి వెళ్ళాలి? సూరత్కి రావాలండి. సూరత్లో వచ్చి, సూరత్ అంటే చాలా మంది సూరత్లో నుంచి ఎక్కువ రేటు, చాలా తక్కువ రేటు అవన్నీ ఏమి ఉండదు. క్వాలిటీ ఉంటుంది, కట్ ఉంటుంది, ట్రెండింగ్ కలెక్షన్స్ ఉంటాయి మన దగ్గర. ఇక్కడ నుంచి మీరు పర్చేసింగ్ చేస్తే కంపల్సరీ మంచి మార్జిన్ పెట్టుకొని అమ్ముకోవచ్చు. మన దగ్గర క్వాలిటీ కట్ అనేది కంపల్సరీ ఉంటుంది. ఇంకా Mansarovar Fashion ఎక్కడుందంటే సూరత్. మీరు రైల్వే స్టేషన్ నుంచి ఒక కాల్ చేయండి, మేము వచ్చామని. వీళ్ళు కూడా స్టేషన్కి వచ్చి కాల్ చేశారు. మా స్టాఫ్, మా డ్రైవర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని రిసీవ్ చేసుకున్నారు. అలాగే మీరు సూరత్కి వస్తే భయపడాల్సిన అవసరం లేదు. అక్కడ నిలబడి ఒక కాల్ అండ్ మెసేజ్ చేయండి, మీకు లొకేషన్ వస్తుంది, మా డ్రైవర్ పికప్ చేసుకుంటారు. ఇంకా భయపడకుండా ఇక్కడ కూర్చొని పర్చేసింగ్ చేసుకోవచ్చు. ఒకవేళ మీకు నచ్చకపోతే మీకు నచ్చే కలెక్షన్స్ ఎక్కడ ఉంటాయో అవి కూడా గైడ్ చేస్తాం మేము. ఇంకా మీరు కొద్దిగా అమౌంట్ తోటి కూడా బిజినెస్ షురూ చేసుకోవచ్చు. స్టార్ట్ అనేది కంపల్సరీ చేసుకోవచ్చు. 15,000 to 20,000 మీకు ఉంటే చాలు, మీరు ఇంట్లో కూర్చొని బిజినెస్ చేసుకోవచ్చు. ఇంకా ఆలస్యం చేయకుండా స్క్రీన్ మీద ఏదైతే నెంబర్ నడుస్తుందో ఆ నెంబర్కి కాల్ చేసి ఇంకా డీటెయిల్స్ తీసుకోండి. సూరత్ వచ్చిన వాళ్ళు కంపల్సరీ Mansarovar Fashion compulsory visit చేయండి. ఇంకా ఛానల్లోకి ఎవరైనా కొత్తగా వచ్చారంటో అనుకో సబ్స్క్రైబ్ కంపల్సరీ చేయండి. ఇంకా మీ కామెంట్స్ వల్ల మాకు తెలుస్తున్నాయి కి మీకు ఏమేం కలెక్షన్స్ కావాలి, మీకు రివ్యూస్ కావాలన్నా కలెక్షన్స్ కావాలని. నేను నవీన మళ్ళీ మీకు వేరే వీడియోలో కలుస్తాను. అంతవరకు నమస్కారం.